ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, జెండా వందనం కానుకగా తెలంగాణలో వరాల జల్లులు, raithubarosa 2026 5 ఎకరాలకు పడే తేదీ అప్పుడే. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ఇలాంటి స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ, నేషనల్ వైడ్గా వచ్చే న్యూస్ కానీ, వరల్డ్ వైడ్గా వచ్చే న్యూస్ కానీ ప్రతి ఒక్కటి కూడా వీడియోస్ రూపంలో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకైతే వెళ్ళిపోదాం. ఈరోజు జెండా వందనం కానుకగా తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి అమెరికా పర్యటనలో ఉన్నందున ఈరోజు ఈ వేడుకలకు దూరం అయ్యే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ 2.5 సంవత్సరాల స్వపరిపాలన కాలంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చేసిన ప్రజా సంక్షేమ పథకాలపైన తమ పూర్తి వివరణ ఇచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా రైతులకు 2 లక్షల రుణమాఫీ, అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అదేవిధంగా 500 రూపాయలకే ఉచిత గ్యాస్ సిలిండర్, అదేవిధంగా 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు, ఈ విధంగా చేసిన మహా సంక్షేమాలపైన ప్రకటించిన వరాల జల్లుల గురించి ఈరోజు ప్రాథమికంగా డిస్కస్ చేసే అవకాశం ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2,75,00,000 పైచిలుకు ఉన్నటువంటి రైతాంగం raithubarosa యాసంగికి సంబంధించిన కీలక విషయాలపైన వేచి చూస్తున్నారు. అయితే ప్రస్తుతం స్థానికంగా మున్సిపల్ ఎన్నికల కోడ్ అనేది 2 లేదా 3 రోజుల్లో వచ్చే అవకాశం ఉంది. కావున ఈ 5 ఎకరాల వారికి లేదా పంట నిమిత్తం పంట కోసం ఉపయోగిస్తున్న భూములకు రైతు భరోసాకు సంబంధించిన డబ్బుల పంపిణీ కార్యక్రమం ఫిబ్రవరి 3వ వారంలో అనగా 14వ తేదీ పోలింగ్ పూర్తయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఫిబ్రవరి 3వ వారంలో దీనికి సంబంధించిన డబ్బుల పంపిణీ కార్యక్రమం ప్రారంభం అయ్యే అవకాశం అయితే ఉంది. వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి.